మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. తెస్సలోనిక రెండవ పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా మొదటి అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆ మాట మరల చదువుకుందాం. మొదటి అధ్యాయము పదకొండవ వచనం. అందువలన మన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప చొప్పున మీ యందు మన ప్రభువైన యేసు నామమును. దేవుడు ఈ మాటలు దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. కృపను గురించి మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. కృపను గురించి మనము ఆలోచన చేస్తూ, కృప అనేది దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించినాడు, ఉచితంగా అనుగ్రహించినాడు. కృపకు మనమేమి వెల చెల్లించడం లేదు, అవునా? మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని అని మాట రాయబడింది. కాబట్టి ఆయన ధనవంతుడు, ఏమైనాడు? దరిద్రుడైనాడు. ఇక్కడ పౌలు మరొక మాట చెప్పాడు తిమోతికి. ఆ మాట నేను గుర్తు చేస్తాను. తిమోతికి రాసిన రెండవ పత్రిక చూడండి. పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం. రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాము. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. పౌలు తిమోతితో మాట్లాడుతూ ఉన్నాడు. తిమోతిని ఇలా సంబోధిస్తున్నాడు, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అన్నాడు. నా కుమారుడా అని సంబోధించినాడు కదా. ఇంతకు తిమోతి పౌలు కుమారుడా?
ఎలాగా, ఎందుకు అట్లా సంబోధించాడంటే, పౌలు చేత పౌలు చేత రక్షించబడినవాడు రక్షించబడినవాడు కాబట్టి కుమారుడైనాడు. ఇప్పుడు పౌలు ఆత్మీయ తండ్రి అన్నమాట. పౌలు ఆత్మీయ తండ్రి, తిమోతేమో ఆత్మీయ కుమారుడు. పౌలు పరిచర్యలో తిమోతి రక్షించబడ్డాడు సంగతి మనం గ్రహించే వారమై ఉండాలి. ఇంతకు తిమోతి యొక్క తల్లిదండ్రులు ఎవరు? అవునా, తిమోతి యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయంలో అనుకుంటా, చూడండి ఒకసారి అట్లా. అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయము మొదటి నుంచి చదువుదాం. మొదటి నుంచి, పౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోను ఈకొనియాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అతడు తనతో కూడా బయలుదేరి రావాలని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశములోని యూదుల కందరికి తెలియను గనుక వారిని బట్టి అతని తీసుకొని సున్నతి చేయించెను. వారు ఆయా పట్టణముల ద్వారా వెలుచు యెరూషలేములోనున్న అపోస్తులను పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వారిని వాటిని వారికి అప్పగించిరి. గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను అనే మాట కనిపిస్తుంది. ఏదేమైనా తిమోతి యొక్క స్థితి ఏమిటంటే, లేదా అతని యొక్క తల్లి ఏమో యూదురాలు, తండ్రి ఏమో గ్రీస్తు దేశస్థుడంట. వీరిద్దరికి పుట్టాడు తిమోతి. తిమోతి ఎలాంటి వాడంట? లుస్త్రాలను ఈకోనియాలను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు, మంచి పేరు పొందినవాడు. తిమోతి అనగా మంచివాడు. అర్థమైంది పౌలుకు. కాబట్టి అతడు తనతో పాటు రావాలని తనతో పాటు రావాలని కోరాడు, ఇష్టపడ్డాడు. అతనికి సున్నతి కూడా చేయించినాడు. ఈ విధంగా సువార్త పరిచర్యలో రక్షించబడ్డాడు కాబట్టి నా కుమారుడా అని సంబోధించాడు.
ఆత్మీయ తండ్రి పౌలు కాగా ఆత్మీయ కుమారుడు తిమోతి అనేది అర్థమవుతుంది. కొందరు ఇలా పిలుస్తారులేండి, విశ్వాసులైన వాళ్ళు వారి సేవకుణ్ణి ఫాదర్ అని పిలుస్తారు. ఫాదర్ అనగా తండ్రి, అవునా? ఎలా తండ్రి అవుతాడు అంటే సేవకుడు కాబట్టి అతని ద్వారా రక్షించబడిన వారందరూ ఆ విధంగా పిలుస్తారనేది మనకు అర్థమైంది. సరే, మంచిది. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అనే మాట వ్రాయబడింది. ఒక విశ్వాసి ఒక విశ్వాసి బలవంతుడు కావాలంటే అది క్రీస్తు యేసునందు మాత్రమే, ఆయన కృప వల్ల మాత్రమే బలవంతుడు కావచ్చు. బలవంతులైన వాళ్ళు భూమి మీద చాలామంది ఉన్నారు. అంటే శరీర బలము గల వాళ్ళు ఉన్నారు, శరీర బలము గల వాళ్ళు ఉన్నారు, అవునా? బాగా తిండి తిని బలిసిన వాళ్ళు ఉన్నారు. మరి జిమ్ముకు వెళ్ళి కదా ఎక్సర్సైజులు చేసి బలిసిన వాళ్ళు ఉన్నారు. మరి ఇట్లా చాలామంది బలవంతులు ఉన్నారు. కానీ ఈ బలము శారీరక బలం అంతే అది. కానీ మనము ఏ బలం పొందాలి? తిమోతి ఏ బలం పొందాలో ఆ సంగతి జ్ఞాపకం చేశాడు. ఏ బలము అది అంటే ఆత్మ సంబంధమైన బలం. నువ్వు బలపడు, ప్రభువులో బలపడు, అవునా? ప్రభువులో బలపడాలంటే మనం ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని అనుదినము వింటూ ఉంటే మనము ఆత్మీయతలో బలపడుతూ బలం పొందుతాం అనేది అర్థమవుతూ ఉంది. కాబట్టి క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అన్నాడు. కేవలము క్రీస్తు యేసునందున్న కృపచేత మాత్రమే తిమోతి బలం పొందాలా అని ఆయన చెప్పాడు. బలం పొందినవాడు ఏం చేస్తాడు? బలం పొందినవాడు ఏం చేస్తాడంటే, అమ్మ చదువుకొని చూడండి, రెండవ వచనంలో రాయబడిన మాట. రెండవ వచనంలో, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగించు. మూడవ వచనంలో, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించు. అంటే ఎప్పుడైతే అతడు బలవంతుడు అవుతాడో అప్పుడే శ్రమను కూడా అనుభవిస్తాడు, శ్రమలు అనుభవిస్తాడు అని ఉంది. శ్రమను అనుభవించుము అన్నాడు. ఎలా శ్రమ అనుభవించాలంట? క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించు. సైనికుడు శ్రమ అనుభవించాలి.
అర్థమైంది మాట? సైనికుడు ఏం చేయాలా? శ్రమ అనుభవించాలి. నేను సైనికుడిని అని శ్రమ పడకపోతే కనుక నీకే ఇబ్బంది, అవునా? నీకే ఇబ్బంది. కాబట్టి సైనికుడు శ్రమ అనుభవించాలి అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం బలవంతులం కావాలి, క్రీస్తులో బలవంతులం కావాలి, ఆయన కృపను బట్టి మనం బలవంతులం కావాలి అనేది వాక్యము చెప్తున్నమాట. ఇంకా ఇలా బైబిల్లో మనం చూస్తాము. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడాలి, మూడవ అధ్యాయము పదహారవ వచనం చూడండి. మూడవ అధ్యాయము పదహారవ వచనంలో దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది. మూడు పదహారులో,
మీరు అంతరంగ పురుషుని యందు
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలనని మీరు దేవుని సంపూర్ణత యందు ఆ ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకున్నటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నటకును తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుచున్నాను అని అన్నాడు.
ఆయన ఆత్మ క్రీస్తు మీ హృదయములలో విశ్వాసం ద్వారా తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెనని మీరు దేవుని సంపూర్ణత పూర్ణులగునట్లుగా ప్రేమ యందు స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా వెడల్పు పొడవు గ్రహించుకొనుటకు జ్ఞానముతో మించిన తెలుసుకొనుటకు తగిన శక్తి గల వారు కావాలని ప్రార్థించుచున్నాను.
పౌలు యొక్క ప్రార్థన ఏమిటంటే, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలవన్ బలపరచబడవలెను అన్నాడు. అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి. అంతరంగ పురుషుడు అంటే అవునా? అంతరంగ పురుషుడు. మా బాహ్య పురుషుడు కుషించిపోతున్నా ఆంతర్య పురుషుడు మాత్రం దినదినము బలపరచబడుచున్న మాట పౌలు చెప్పాడు. కాబట్టి ఈ శరీరం కుషించిపోయిన ఆత్మ ఉందే అంతరంగ పురుషుడు. కాబట్టి బలపరచబడాలి, శక్తి బలపరచబడాలన్నాడు. అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా అన్నాడు. ఆయన ఆత్మ వలన మనం బలపరచబడాలి. బలపరిచేది ఆత్మ, అది దేవుని ఆత్మ మనల్ని బలపరుస్తూ ఉంది, మనం బలవంతులుగా చేస్తూ ఉంది అనేది అర్థమవుతుంది. ఇప్పుడు సంసోన్ను దేవుని ఆత్మ ప్రేరేపించెను, దేవుని ఆత్మ బలపరచెను అని మనం చూస్తాం. దేవుని ఆత్మను పొందినవాడు శరీర క్రియలను చంపేస్తాడు, అవునా? దేవుని ఆత్మతో నింపబడిన వాడు ఆ శత్రువులను చంపేస్తాడు అని వాక్యం మనం చూస్తాం. అదేవిధంగా దావీదు అయితేనేమి దేవుని ఆత్మ చేత నింపబడిన వాడు, అవునా? అదేవిధంగా మనం చేయాల్సిన పని ఏమిటంటే ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా మనం ఎదిగేవారుగా ఉండాలి. అంత మాత్రం కాకుండా వాక్యం చెబుతుంది, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగా. ఆయన నివసించాల. తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెనని మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించునట్లుగా తగిన శక్తి గలవారు కావాలనని అన్నాడు పౌలు. అవునా? ఆ గ్రహించుటకు అని చెప్పినాడు, ప్రార్థిస్తున్నానని చెప్పినాడు. తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థన చేస్తున్నాను అని చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. తగిన శక్తి మనం పొందాలంటే భక్తుల యొక్క ప్రార్థన మనకెంతైనా అవసరము అనేది చెప్తున్న మాట వాక్యం. తర్వాత చూడండి, ఆరవ అధ్యాయం ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పదవచనం, ఆరవ అధ్యాయం పదవచనం రాయబడిన మాట, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి అని ఉంది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి, మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. బలవంతుడు ఏం చేస్తాడు? వచనం పదకొండు, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొనుడి. మనం ధరించాల్సింది ఉంది ఇక్కడ. దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకుంటే అపవాది యొక్క తంత్రములను మనం ఎదిరించగలం, వారిని మన కాళ్ళ కింద చితకదొక్కగలం అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి కాబట్టి ఆయన యందు మనం బలవంతులమై ఉండాలా అని జ్ఞాపకం చేశాడు. తర్వాత కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో, అందుకు నా కృపా నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను అన్నాడు. ఎప్పుడు సంతోషము అంటే నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అన్నాడు. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను. బలహీనతలో బలపరిచేది దేవుడు, అవునా? అదే వాక్యం చెబుతున్నమాట. కాబట్టి పౌలుతో ప్రభు అన్నాడు, నా కృప నీకు చాలు అన్నాడు. బలహీనతలో నా కృప నీకు చాలు, నేనున్నా నీ పక్షాన అని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇట్లా అన్నాడన్నమాట ఆయనే. బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాడు. ఆయన నాతో చెప్పినాడు. ఏం చెప్పినాడు ఆయన పౌలుతో? అవునా, ఏం చెప్పాడంట? బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాడు. ఇంకా చెప్పినప్పుడు కదా, ఆయన చెప్పినాడు కాబట్టి నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను, బలహీనత యందు నేను సంతోషిస్తున్నాను అని చెప్పాడు. అది దేవుని యొక్క, దేవుని దాసుని యొక్క ధైర్యం. నేను బలవంతుడను కాబట్టి తిమోతి నువ్వు కూడా క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కా. తిమోతి కూడా బలహీనుడే, కానీ ఎలా బలవంతుడైనాడు? పౌలు యొక్క మాటలను బట్టి, దేవుని శక్తిని బట్టి, కృపను బట్టి అతడు బలవంతుడైనాడు. మనం బలవంతులం కావాలా? అది దేవుని వాక్యం చెబుతుంది. చివరి ఒక మాట చూడండి, జ్ఞాపకం చేసి ముగిస్తాను. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, యెషయా గ్రంథము నలభై అధ్యాయము చూడండి, ముప్పై ఒకటో వచనాన్ని చదవాలి.
యెహోవా కొరకు ఎదురు చూచువారు
యెహోవా కొరకు ఎదురు చూచువారు
నూతన బలము నూతన బలము
నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అనే మాట.
వారు పక్షిరాజుల వలె రెక్కలు పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
తిమోతికి చెప్పినాడు పౌలు, అవునా? క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్మని చెప్పినాడు. ఇక్కడ రాయబడిన మాట ఏమిటి? యెహోవా కొరకు ఎదురు చూచువారు ఆ నూతన బలము పొందుదురు అన్నాడు. ఎవరంట? దేవుని కోసం ఎదురు చూచే ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు ఏమవుతాడు? నూతన బలం పొందుతాడు. నూతన బలం, క్రొత్తది అంటాం కదా, అవునా? నూతనం అంటే కొత్తది. నూతన బలం పొందొచ్చు. పొందినవాడు ఏం చేస్తాడు? పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయక పరిగెత్తుతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు అని జ్ఞాపకం చేశాడు. దీనికంటే ముందు ఒక మాట ఉంది, చూద్దాం. ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు కూడా చూడండి. ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, సొమ్మసిల్లిన బలమిచ్చువాడు ఆయనే,
ఆయనే. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు
శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే.
ఆయనే. వారు అలయుదురు, యవ్వనస్తులు
బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు అని ఉంది. వినండి, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. నువ్వు సొమ్మసిల్లిపోతుంటే నీకు బలాన్నిచ్చువాడు దేవుడే, బలపరచువాడు దేవుడే. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను అని పౌలు చెప్పినాడు. అవునా? సొమ్మసిల్లిపోతుంటే ఆయన బలపరుస్తాడు. శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే అనే మాట మనకు కనిపిస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకుందాం, బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు అన్న మాట ఉంది. కాబట్టి తొట్టిల్లకుండా వాక్యములో మనం ఏం చేయాలా? ఎదిగేవారుగా ఉండాలి, ఎదగాలి. వాక్యం చెబుతుంది. అలా మనం ఎదుగుచు మనం ముందుకు సాగుతాం. యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలము పొందుతారు. మనం యెహోవా కోసమై ఎదురు చూద్దాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కోసమై ఎదురు చూద్దాం. ఆయన వెళ్ళాడు, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన నేడు స్థలంలో మరలా మీరు ఉండాలంటే నేను మరలా వస్తానని చెప్పినాడు. కాబట్టి ఆయన వస్తాడు, మనం ఆయన కోసం ఎదురు చూడాల. పెళ్లి కుమారుని కోసమై పెళ్లి కుమార్తె ఏ విధంగా ఎదురు చూస్తుందో ఆ విధంగా మనం ఎదురు చూద్దాం. మనల్ని ప్రేమించి మన కోసమై ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి ఆ దేవుడు, పాపులమైన మనల్ని రక్షించిన దేవుడు, ఆ దేవుని కోసం మనం ఎదురు చూడాలి.
అలా ఎదురు చూసిన వాడు మాత్రమే ఆయనతో ఆయన రాజ్యంలో ఉంటాడు. ఎదురు చూడలేకపోతే ఆయన రాజ్యంలో మనము ఉండలేం. కాబట్టి మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది ప్రభునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు ఆయన రాజ్యంలో ఉంటారు. అలా కాకుండా ఇష్టానుసారంగా బతుకుతే గనుక నరకములో ఉంటారు. అగ్ని ఆరదు, ఆత్మకు చావు లేని స్థలం. గుర్తుంచుకోండి, మనం ప్రభునందు బలవంతులం కావాలంటే మనం క్రీస్తులో ఉండాలి అనేది జ్ఞాపకం చేస్తూ ముందుకు సాగుతాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నా. నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువులో మాకు అనుగ్రహించిన ఈ సందేశం నిమిత్తమై స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. దీవించండి. ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.